నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు వినాయక నిమజ్జనం అండి, 5వ రోజు. ఆ 5వ రోజు పొద్దున్నే హోమం, పూజ, నిమజ్జనం, తర్వాత రాత్రికి అన్నప్రసాదం అంటే డిన్నర్ అండి. ఇక ఈరోజు స్టార్ట్ చేశారు కదా, వినాయకుడిని చూశారు కదా, అందరూ స్వామికి దండం పెట్టుకోండి. తర్వాత నా గురించి, నా ఆరోగ్యం గురించి చాలామంది కేర్ తీసుకోమని చెప్పారు. ఆ తర్వాత ప్రార్థన చేస్తామని చాలామంది చెప్పారు. మీకు బాగా అవ్వాలి అని కోరారు. ఇట్లాంటి మంచి మనసుతోటి నా ఆరోగ్యం గురించి కోరుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అట్లాగే ఆ భగవంతుని ఆశీర్వాదాలు కూడా ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు పూజ స్టార్ట్ అవుతుందండి. ఈ పూజ స్టార్టింగ్లో అంటే నేను అంతా పెట్టడానికి చాలా టైం పట్టద్ది కదా, ఇదంతా అయ్యేటప్పటికి మాకు 2-3 గంటలు పట్టింది. అందుకని ఇప్పుడైతే స్వామివారికి ముందు పూజ చేస్తున్నారు. ఆ తర్వాత పంచామృతంతో అభిషేకం చేస్తారు. ఇక పూజారి గారు మంత్రాలు చెప్తుంటే మనల్ని కూడా చెప్పమన్నారు, మమ అనుకోమన్నారు. అట్లాగే మీ పేరు, నక్షత్రం, గోత్రం అవి చెప్పుకోండి మనసులో అని చెప్పని మనకు చెప్పి పూజారి గారు వాళ్ళే చెప్తున్నారు. అట్లాగే మీరు కూడా అనుకోండి అనని. ఇక మా కోడలు కొడుకు కూర్చున్నారు హోమంలో. ఇక అట్లాగే రెడీగా ఉన్నారు కదా పక్కన వాళ్ళు కూడాను, పిల్లలు వాళ్ళిద్దరు కూడా కూర్చున్నారు, భార్యాభర్తలు. ఇక ఇక్కడ పంచామృతం ఉంది కదా, ఆ పంచామృతంతో ముందు ఆర్ఘ్యం ఇచ్చేసి తర్వాత స్వామివారికి మనం చేస్తాం కదా పూజ, అట్లాగా ఆర్ఘ్యం ఇచ్చేసి ఇక పంచామృతంతో పూజ అంటే ఆ పంచామృతంతో పువ్వుతో అద్దుకొని స్వామికి వేయడం అనమాట, అంతే. ఇక అభిషేకం అంటే కుదరదు కదండి, పెద్ద వినాయకుడు కదా, అందుకని. ఇక మా కోడలు ఇస్తుంది చూడండి, పంచామృతంతో అలా ముంచి ఇస్తుంది. ఇక ఆయన పేరు పేరున పంచామృతాలు ఏమేమి కలుపుతారు అవన్నీ ముందు పాలు, పెరుగు ఇట్లా అన్నీ చెప్తూ ఉన్నారు. తేనె, నెయ్యి, మనం చక్కెర, ఈ 3 కలుపుతాం కదండి, 5 కలుపుతాం కదా, దాంట్లో పండ్లు కూడా కలుపుతాం. ఇక అభిషేకం అంతా అయిపోయిన తర్వాత ఇక లేచి అందరూ ఒకసారి స్వామివారి కథ అంతా చెప్పేసిన తర్వాత ఇక అందరినీ ఆ పూజారి నార్త్ కర్ణాటక అయినా పూర్తిగా కన్నడ అంతగా రాదు, ఇట్లా తెలుగు రాదు, ఇక మరాఠీ కాస్త, అట్లా అన్నీ 3 రకాలుగా అన్నీ మాట్లాడుతున్నారు.
ఇక అన్నీ కొంచెం కొంచెంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా ఒక్కరే ఇండిపెండెంట్ ఫ్యామిలీలో జరగదు అన్న అభిప్రాయం అండి. అంటే ఇంతగా సందడిగా పిల్లలతోటి మన అపార్ట్మెంట్లో ఉండే జనాలతోటి జరగదేమో అని నా అభిప్రాయం అంతే. ఇండిపెండెంట్గా ఇష్టపడే వాళ్ళ సంగతి కాదు. నాకైతే సెక్యూరిటీ పరంగా, తర్వాత ఒకరికొకరు మాటల పరంగా అన్నిటికీ అపార్ట్మెంటే నాకు నచ్చిందండి. ఇండిపెండెంట్గా ఉంటే ఇక మనకి కొన్ని కొన్ని ఉన్నా కూడా ప్రతి దాంట్లోనూ ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. కాబట్టి ఇదైతే సెక్యూరిటీ పరంగా నాకు చాలా బాగుంటుందండి. అదిగాక మనకు ఒక మనిషి ఉన్నారు మాట్లాడుకోవడానికి, చెప్పుకోవడానికి అన్నట్లుగా ఉంటారు అపార్ట్మెంట్లో. ఇలాంటి ఫంక్షన్లు, పార్టీలు అంటే పూజలు ఇవన్నీ జరిగేటప్పుడు అందరం కలిసిమెలిసిగా ఉంటాము అనుకుంటాం. ఇక్కడ ఒకరికొకరు సహాయం కూడా చేసుకునే పరిస్థితి ఉంటుంది. నా వరకు నాకు తెలిసింది ఇదేనండి. ఇక అన్ని అపార్ట్మెంట్లో ఇలాగే ఉంటారా ఉండరా అని నాకు తెలియదు. కానీ నేను చూసినంత వరకు మా లోపల ఉండే అపార్ట్మెంట్లలో పిల్లలైతే ఒకరికొకరు ఆ వాకింగ్ అప్పుడు ప్రతి అపార్ట్మెంట్లో నుంచి ఒకరికొకరు కలుసుకొని వాకింగ్ చేస్తారండి. అప్పుడు ఎంతో వాళ్ళు హ్యాపీగా సంతోషంగా మంచిగా మాట్లాడుకుంటూ వాకింగ్ చేస్తుంటారు. కాబట్టి వాళ్ళలో కూడా ఏ పొరపచ్చాలు ఉండవని నేను అనుకుంటున్నాను. ఇక ఈ పూజ జరుగుతూ ఉంది కదండి, జనాల్ని కూడా చూపిస్తున్నాడు. ఇక హోమం స్టార్ట్ చేశారండి. ఈ హోమం కూడా ఒక అరగంట దాకా జరిగింది. కాస్తే పెట్టాను నేను. ఈ హోమంలో హోమ ద్రవ్యాలు ఇచ్చారు కదా, అవి అట్లాగే నెయ్యి ఇవంతా వేస్తూ హోమం చేశారు. ఇక మేము 4 రోజులు బిజీగా ఉన్నాం కదండి, ఇంట్లో పూజ, ఆ తర్వాత మళ్ళా శనేశ్వర ఆలయంకి వెళ్ళాము. ఆ రోజు మా ప్రసాదం ఉండిందండి. కానీ మేము వచ్చేప్పుడు పూజ కూడా అయిపోయింది, అంత నైటే వచ్చాము మేము. ఇక 5వ రోజు కదా, ఇక ఆ రోజు మాదే పూజ పెట్టుకున్నారు. ఇక హోమద్రవ్యాలు కూడా వేసేసారండి. ఫైనల్గా పూజ అంతా అయిపోయింది. ఇక మళ్ళా కాసేపు కూర్చొని ఇక ఇది ఆజ్యం అంటారు కదండి, ఆజ్యము అంటే నెయ్యి. ఆ నెయ్యిని పూజారి ఇచ్చారు అందులో వేయమని. ఆ పూజా ద్రవ్యాలు అంతా లోపల వేసేసాక హోమంలో ఆ నెయ్యి ఇచ్చారు. ఇక మా కోడలు వాళ్ళకు కూడా ఇచ్చింది.
మీరు వేయండి అని. ఇక వాళ్ళు వేసేసి పూజ చేసుకున్నాక ఇక మా అందరికి కూడాను నేను ఈ సౌండ్లన్నీ తీసేసానండి. మంత్రాలు, ఆ తర్వాత ఆయన మోగిస్తారు కదా గంట, ఇవన్నీ కూడా తీసేసాను. ఇక మా అందరినీ కూడాను ప్రదక్షిణలు చేసుకోమని చెప్పారు జనాల్ని. ఒక 5 మంది 5 మందిగా ప్రదక్షిణ చేసుకున్నాం. అంటే అందరం ఒక్కసారి తిరిగితే కుదరదు కదండి, అందుకని ప్రదక్షిణ చేసుకుని పక్కకు వచ్చేసాము ఒక 5 మంది 6 మంది అట్లాగా. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక స్వామిని కూడా కదిలిస్తారు. అంటే 4:30 నుంచి 6 దాకా రాహుకాలం కదండి, ఈ లోపలే స్వామిని కదిలిస్తారు. కదిలించాక ఇంకా మనం ఎప్పుడైనా నిమజ్జనం చేసుకోవచ్చు కదా, అందుకని. ఇక కింద మేము ఇది టెర్రస్ పైన అనమాట, పార్టీ హాలు. ఇక్కడ హారతి ఫైనల్గా స్వామికి హారతి ఇచ్చేసి కింద బేస్మెంట్లో ఒక టబ్ ఏర్పాటు చేశారంట. అంటే టబ్ అంటే మనకు వాటర్ ట్యాంకర్ ఉంటుంది కదా పైన నీళ్ళకి, ఆ ట్యాంకర్ని పైన కట్ చేసేసి పెద్దది స్వామివారు పట్టేట్టుగా నిమజ్జనానికి నీళ్ళు పట్టి పెట్టారు. ఆ నీళ్ళల్లో కాస్త రంగు పువ్వులు అన్నీ వేసి డెకరేట్ చేశారు. ఇక పిల్లలు చూడండి ఎంత బాగా పూజకి నమస్కారం, వాళ్ళు కూర్చున్నప్పటి నుంచి పూజ అయిపోయేదాకా చేతులు అలాగే నమస్కారం చేస్తా కూర్చున్నారండి. నిజంగా పెద్దవాళ్ళకి లేదండి, పిల్లలంటే దేవుడితో సమానం అనిపించింది నాకు. ఎంత కల్మషం లేకుండా ఉన్నారు పిల్లలు అనిపించింది. అంటే కల్మషం అంటే ఇక్కడ ఉండే ఎవరికీ లేదులేండి, అందరూ బాగానే ఉన్నారు. ఇక స్వామివారికి కదిలించడానికి అంటే 4:30 లోపలే కదిలించాలి కదా, అప్పటికి 4 కూడా కాలేదండి. ఇక స్వామివారిని కదిలించమన్నారు. ఇక మమ్మల్ని కూడాను అన్నీ చెప్తూ ఆయన అంటే ఈ సంవత్సరము ఎలా జరిగిందో అంతకన్నా ఇంకా బాగా వచ్చే సంవత్సరం కూడా జరిగి ప్రతి సంవత్సరం మేము వినాయక పూజ చేసుకునేటట్టుగా అని అందరు కోరుకోండి అని చెప్తున్నారు అనమాట మాకు. అంటే ఇంకా ఇంకా ఎక్కువగా పూజలు చేసుకోండి, మనం బాగుంటేనే కదా పూజ చేయగలము, అందుకని ఆ మాట చెప్పారు పూజారు. ఇంక ఇదే ఆ స్వామిని కదిలిచ్చారు, జోరు వాన వచ్చేసిందండి 4 గంటలకి. ఇక అదే శుభసూచకం అనుకోవాలి మనం. ఇక అన్నీ బాగా నిర్విఘ్నంగా జరిగిపోయాయి. కింద స్వామిని తీసుకొని వచ్చేసారండి. ఇక అక్కడ పెట్టి స్వామిని ఆ నిమజ్జనం ట్యాంక్ పక్కన పెట్టి అక్కడ మళ్ళా స్వామికి పూలమాలేసి టెంకాయ హారతి అన్నీ ఇచ్చేసి ఇక మళ్ళా కాసేపు తీసుకుపోయి ఆ రోడ్లో కూడాను కాసేపు తీన్మార్ చేశారండి. ఇవన్నీ తీసేసాను నేను సౌండ్స్. ఈ తీన్మార్కి 50 డిసిబల్స్ కన్నా సౌండ్ ఉండకూడదండి.
ఎవరైనా కూడాను 50 డెసిబెల్స్కి మించి సౌండ్ పెడితే ఎవరైనా డిస్టర్బెన్స్కి పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు అని నాకు తెలుసు. ఈ కంప్లైంట్ ఇస్తే 5 ఇయర్స్ కేసు పడుతుంది. ఇది ఒకవేళ విత్డ్రా చేసుకున్నా మళ్ళా రిపీట్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు మళ్ళా చేశారనుకోండి ఏ గోల అంతా, తర్వాత మళ్ళీ కూడా కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు. ఇక అక్కడి నుంచి తీసుకొచ్చి నిమజ్జనం కూడా అయిపోయిందండి. మీకు ఇదంతా వివరంగా నేను ఎందుకు చెప్తున్నానంటే పూర్తిగా మీకు కనిపించినా కనిపించకపోయినా నా మాటల ద్వారా వింటారని. ఇక్కడ చూడండి, వీళ్ళంతా సంతోషంగా స్వామివారిని కాస్త నాకు కనిపించినంత వరకే వీడియో తీశానండి, నేనే తీశాను. ఇంకా ఎవరు తీసింది నేను తీసుకోలేదు, నా వరకే తీసుకున్నాను. ఇక స్వామివారి నిమజ్జనం అయిపోయాక కాసేపు ఈ పిల్లలు కూడా చిన్న చిన్న వినాయకుళ్ళు ఉన్నారు కదండి ఇళ్ళలో, ఆ వినాయకుళ్ళను కూడా తెచ్చి ఇందులో ప్రతి ఒక్క బిడ్డ వేసి నిమజ్జనం చేసేసారు. ఇక ఈ నిమజ్జనం నీళ్ళు మొక్కలకు పట్టుకేసుకోవచ్చు. ఇక చూడండి, ఇక్కడ వాటర్ ఒకరికొకరు పైన పోసుకోవడం, రంగులు, ఈ రంగుల సాంప్రదాయం అంతా నార్త్ వాళ్ళదండి. ఇక్కడ ఒకరని కాదు, నార్త్ అని ఇక సౌత్ అని, అంటే తమిళ్, కన్నడ, తెలుగు, మరాఠీ, హిందీ, ఇక ఒక భాష కాదండి, ప్రతి భాషలు ఉంటారు. ఇక సాయంత్రం అయిపోయిందిగా, అందరు మళ్ళీ పోయి స్నానాలు చేసేసుకొని ఇక రెడీ అయిపోయి మళ్ళీ వచ్చారు భోజనాలకి, డిన్నర్ అండి. ఈ డిన్నర్లో నేను పొద్దున్న రీల్ పెట్టాను కదా, చూశారు కదా మాకు ఏమేం పెట్టారు ఏంటనని అవి. ఇక అందరం చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరం కూర్చుని అక్కడే తిన్నాము. వీలున్న వాళ్ళు చైర్లో కూర్చున్నారు, అందరూ కింద కూర్చొని చాలామంది తిన్నారు. పిల్లల్ని పెట్టుకుని వాళ్ళకి తినిపిస్తూ వాళ్ళు కూడా తిన్నారు. ఇదండి వీడియో. మీకు అందరికీ నచ్చుంటే ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఇక నా ఆరోగ్యానికి కొంచెం పర్వాలేదు అనిపించింది ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తానండి, ఒక మంచి కథతోటి. ఉంటానండి.